శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. సామాన్యంగా భగవంతుని ప్రార్థించేటువంటి వారు ఆస్తికులు. వారిలో ఆ ప్రార్థనలు, జపాలు మొదలైనవి చేసుకుంటూనే ఏదో ఒక మూల ఒక సంశయం బాధిస్తుంటుంది. మనం ఇన్ని చేస్తున్నాం, మనకి భగవంతుడు అనుగ్రహించడం లేదేమిటి, మనకి కార్యాలు సానుకూలం కావట్లేదేమిటి, ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు, ఎన్నో ఇబ్బందులు పడవలసి ఉన్నవాళ్ళు సామాన్యంగా సుఖంగానే ఉంటున్నారు, మనకి మాత్రమే ఇన్ని కష్టాలు రావడం ఏమిటి, ఎంత ప్రార్థించినా మనకి ఫలితం రావట్లేదేమిటి అనేటువంటి ఆలోచనలు కనిపిస్తూ ఉంటాయి. వాస్తవానికి మనం ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఈ జపం ఇంత చేస్తాం, ఈ గుడికి ఇంత ఇస్తాం లాంటి భావనలను చేస్తూ ఉంటాం. భగవంతునికి వాగ్దానాలు చేసేస్తూ ఉంటాం. ఉదాహరణకి నాకు ఆదాయం బాగా ఉండాలి, నేను ఒక 10% ఒక 20% దేవుడికే వెచ్చిస్తాను అంటూ ఉంటాం. అలాగనే మన పెద్దలు కూడా అని ఉంటారు. ఆ అని ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోయి లేదా వాయిదా వేసి ఆ సంపదనంతని మన చేతికి ఇస్తారు. ఆ పెద్దల నుంచి వచ్చినటువంటి సంపదను కూడా మనం మనదే అనే భావనతో ఉంటుంటాం. కానీ వారు ఏ ఏ మొక్కులు మొక్కారో తెలియదు. అది కాక మరో విశేషం ఏంటంటే, వారు ఎంతో పుణ్యాన్ని వెచ్చించి పుణ్యాన్ని డబ్బుగా మార్చుకున్నారు. పుణ్యం లేని డబ్బు రాదుగా. అలా పుణ్యాన్ని డబ్బుగా మార్చుకున్నాక మళ్ళీ అది పుణ్యం పెంచుకోవడం కోసమే ఉపయోగించుకోవాలి అని వారు భావించి ఉండవచ్చు. ఇంతట్లో వారు శరీరాన్ని విడిచిపెట్టి ఉండవచ్చు. ఎప్పుడైతే పుణ్యం పెంచుకోవడం కోసం వెచ్చిద్దామని అనుకున్నారో ఆ సొమ్ముని మనం మరో రూపంలో వాడుతూ ఉంటాం, మన సౌకర్యాల కోసం వాడుతూ ఉంటాం.
అలా సౌకర్యాల కోసం వాడినాము అంటే దాని అర్థం ఏమిటి? భగవంతుని సొమ్ము వాడుకున్నాము అని. అలా భగవంతునికి ధార్మిక కృత్యాలకి వాడాల్సినటువంటి ధనాన్ని కూడా మన సౌకర్యాల కోసం వాడేసుకున్నాం అనుకోండి, దానివల్ల పాపం చాలా ఎక్కువ వస్తుంది. ఎవరికో చేసిన వాగ్దానం నెరవేర్చకుండా డబ్బు వాడుకుంటే అసత్య దోషాలు వచ్చినట్టు, భగవంతుని యొక్క నిర్దేశాన్ని అనుసరించి, అంటే భగవంతునికి చేద్దాము లేదా పుణ్యాని కోసం ఖర్చు పెడదాము, ధార్మిక కార్యాల కోసం వెచ్చిద్దాము అనుకున్నటువంటి ధనాన్ని మన లౌకిక సౌకర్యాల కోసం ఉపయోగించుకోవడం ప్రారంభిస్తే ఎన్ని రెట్లు పాపం వచ్చేస్తుందో చెప్పలేము. ఆ రకంగా భగవంతుణ్ణి విశ్వసించే వాళ్ళు కూడా తెలియకుండా చేసేటువంటి పాపాలు చాలా ఉంటున్నాయి. అలాంటప్పుడు భగవంతుడు మనం ప్రార్థించిన వెంటనే అంగీకరించలేదు, మనం మొక్కుకున్న వెంటనే తీర్చలేదు అనేటువంటి అధికారం మనకు ఉండదు. మనం ఒక వ్యక్తి దగ్గర అప్పు చేస్తూ చేస్తూ పోయాం కొంతకాలం, తర్వాత మళ్ళీ ఒకసారి పెద్ద అప్పు అడిగాం, అడిగితే ఇప్పుడు ఇవ్వలేను అన్నాడు. అతన్ని తిట్టుకోవడం రైట్ అవుతుందా? అవదుగా లాగా. అందుకని మన పాత బాకీలన్నీ తీరిపోవాలంటే నిత్యము తులసి దళం వేసిన నీరు తాగడం, ఆహారం మీద తులసి దళం వేసుకుని నైవేద్యం చేసి భోజనం చేయడం, అలాగని ఏదైనా దానం ఇచ్చేప్పుడు తులసి దళం ఉపయోగించడం, రోజు మొత్తం పైన తులసి దళం వేసిన నీరు మాత్రమే తాగుతూ ఉండడం, అమ్మవారికి జనని కనక వృష్టిని దక్షిణాంతర్పయామి అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ దక్షిణ సమర్పణ చేయడం, మనస్సుతోనే బంగారాన్ని వర్షం చూపించడం అమ్మవారి మీద. అనుక్షణం క్షణం తీరిక దొరికితే మనకు ఏదైతే మంత్రం గుర్తు వస్తుందో అది చేస్తూ ఉండడం. ఎందుకంటే అనవసరంగా గుర్తు రావట్లేదు ఆ మంత్రం, మనం చేయాల్సిన బాకీ ఉంది, చెయ్యాలి, అందుకోసం గుర్తు రావాలి, గుర్తొస్తోంది, దాన్ని చేయడం. ఇలా మన యొక్క సమయం మొత్తం భగవంతునికి సమర్పించాలి. మరుకుగా ఉన్నంతసేపు సమర్పిస్తామని నిద్ర వస్తే ఎలాగా అని కొంతమందికి ప్రశ్న ఉండవచ్చు. కానీ ఆ ప్రశ్నకు కూడా సమాధానం ఇదే. నిద్రించే ముందు కనుక మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కనుక నిద్రపోయినట్లయితే, టీవీలు సినిమాలు చూస్తూ కాకుండా, నిద్రపోయినట్లయితే, భగవంతుని సమర్పణ, భగవంతుని భావన చేస్తూ కనుక నిద్రపోయినట్లయితే నిద్రా సమయం అంతా కూడా భగవత్ స్మరణ చేసిన గొప్ప ఫలితం వస్తుంది. అందుకని కలౌ నామస్మరణాన్ ముక్తి నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే రామ హరే కృష్ణ హరే తవ నామ వదామి సదా నృహరే. లాగా ఎల్లవేళలా ఆ భగవంతుని యొక్క స్మరణ చేస్తూ, దానాలు ఇచ్చేప్పుడు తులసి దళం పెట్టి దానం చేస్తూ, దానం చేయని రోజు లేకుండా దుర్దినం కాకుండా చూడడం. మనం ఆహారం తీసుకునే ముందే దానం చేసిన తర్వాతే ఆహారం తీసుకోవాలి. దానం చేయలేకపోతే ఆహారం కూడా తీసుకోకూడదు అన్నంత నియమంతో దీక్షతో దానం చేస్తూ, భగవత్ స్మరణ చేస్తూ, మోక్షాన్ని నిరంతరం కోరుతూ. ఎందుకని మనం మోక్షాన్ని కోరితేనే పెద్దల యొక్క మహాత్ముల యొక్క సహకారం లభిస్తుంది. అలా చేస్తూ నిరంతరము మనకున్న సమయం, మనకు భగవంతుడు సమయం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే భగవత్ స్మరణ చేయడం కోసం ఇచ్చాడు. బాధపడడం కోసమో, పక్క విషయాలు ఆలోచించడం కోసమో, భౌతిక సుఖాల కోసం ఆలోచించడం కోసమో, ఏదో విషయాల కోసం భయం పడడం కోసం ఆలోచించడమో కాదు. కాబట్టి అలా కాలాన్ని పూర్తిగా భగవదంకితం చేస్తే తప్ప మనకు ఈ జన్మలో మోక్షం సాధించడం అనేటువంటిది సాధ్యం కాదు.